అందరికీ నమస్కారం. ఈరోజు మనం దసరా పూజా విధానాల గురించి తెలుసుకుందాం. దసరా నవరాత్రులు నిర్వహించే విధానం ముఖ్యంగా నాలుగు పద్ధతులలో ఉంటుంది. మొదటిది చిత్రపటం సేకరించి చిత్రపటాన్ని అర్చించడం. ఇది అందరికీ యోగదాయకం, ఇంకా క్షేమం కూడా. రెండవది కలశ స్థాపన. రాగి చెంబులో నీరు పోసి, అలాగే మట్టి పాలికలో మట్టి పోసి, ఆ పాలికలో నవధాన్యాలు పోసి, మధ్యలో రాగి చెంబు ఉంచి, పైన కొబ్బరికాయ పెట్టి వస్త్రంతో అలంకరించిన కలశానికి పూజ చేయడం. ఈ తొమ్మిది రోజులు గడిచేసరికి ఆ నవధాన్యాలు మొలకెత్తుతాయి. పదవ రోజు ఉదయం దశమి నాడు నిమజ్జనం చేయాలి. మూడవ పద్ధతి ఏమిటంటే అర్చామూర్తిని ఆరాధించడం. సాధారణంగా లలిత అమ్మవారిని కానీ లేదా మన సాంప్రదాయం ప్రకారం ఇంట్లో ఏ రూపాన్ని ఆరాధిస్తున్నామో అలాంటి అర్చామూర్తి విగ్రహాన్ని లేదా తిక్సుదండకారిణి అంటే చెరుకుగడ అరిచేతిలో పెట్టుకొని ప్రశాంత వదనంతో వరద అభయహస్తాలతో ఉన్న అర్చామూర్తిని పూజిస్తారు. ఇంకా నాలుగవ పద్ధతి ఏమిటంటే శ్రీచక్రాన్ని పూజించడం. ఇవే దసరాల్లో పూజించే నాలుగు విధానాలు.